మూలిగే నక్కపై తాటిపండు పడ్డమంటే ఏంటో తెలుసా? ఎందుకు తెలీదు? ఇప్పుడు మన టాలీవుడ్ని చూపిస్తే సరిపోతుంది కదా. అవునా, ఎందుకు అలా అంటున్నారు అనుకుంటున్నారా? ఎందుకు అనుకోని చెప్పండి. ఆల్రెడీ ఎన్నికల వేడిలో సమ్మర్ అంతా సల్లారిపోయింది. ఇప్పుడు తగుదునమ్మా అంటూ మరో పిడుగు టాలీవుడ్ నెత్తిన పడింది. ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ. సంక్రాంతి ఇచ్చిన స్టార్ట్ని ఫిబ్రవరి పూర్తిగా నీరు కార్చేసింది. లెక్కల్లో చెప్పుకోవడానికి మాత్రం పాతిక సినిమాలు విడుదలయ్యాయి. కానీ అందులో ఒక్కటీ బ్లాక్ బస్టర్ కాలేదు. యావరేజ్ దగ్గరే ఆగిపోయి ఇండస్ట్రీని మరింత బ్యాడ్ ఫేజ్లోకి తోసేశాయి. పోనీలే మార్చ్ ఏప్రిల్ ఎలాగో ఉన్నాయి కదా అనుకుంటే ఎన్నికలకు తోడు ఇప్పుడు ఐపీఎల్ సీజన్ నిర్మాతల్ని వణికిస్తోంది. మార్చ్లో ఆపరేషన్ వాలంటైన్, టిల్లు స్క్వేర్, భీమా, గామి లాంటి సినిమాలున్నాయి. అలాగే ఏప్రిల్ ఐదున విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ విడుదల కానుంది. కానీ వీటన్నింటికీ సవాళ్లు కూడా అలాగే ఉన్నాయి. మార్చి రెండో వారం వరకు ఓకే, కానీ మూడో వారంలో ఐపీఎల్ సీజన్ షురూ కానుంది. మార్చి ఇరవై ఒకటి నుంచి సినిమాలకు అతి పెద్ద సవాల్ ఇదే. టాలీవుడ్కి ఆల్రెడీ నడుస్తున్న బ్యాడ్ టైం సరిపోదన్నట్టు ఇప్పుడు ఐపీఎల్ గండం కూడా తోడవ్వడంతో కష్టాలు డబులయ్యాయి. పైగా ఎన్నికల సీజన్ కోసమే సమ్మర్ సీజన్ అంతా త్యాగం చేశారు మన హీరోలు. దేవర వాయిదాకు ప్రధాన కారణాల్లో ఎన్నికలు కూడా ఒక కారణం. అలాగే మిగిలిన హీరోలు కూడా సమ్మర్ వైపు ఎలక్షన్స్ కారణంగా చూడట్లేదు. ఒకవైపు ఎన్నికలు, మరొక వైపు ఐపీఎల్, ఇవన్నీ టాలీవుడ్ తొలి ఆరు నెలల్ని పూర్తిగా మింగేసేలా కనిపిస్తున్నాయి. ఇదే జరిగితే సెకండ్ హాఫ్ పైనే భారమంతా పడబోతోంది. మే నుంచి డిసెంబర్ వరకు కల్కి, దేవర, ఓజీ, గేమ్ చేంజర్ ఇలా చాలా సినిమాలు రాబోతున్నాయి. అవే ఇండస్ట్రీని కాపాడాలి. లేదంటే మాత్రం పరిస్థితి మరింత దారుణంగా మారిపోవడం ఖాయం.